హాయ్ అండి, మా తమ్ముడు కబోర్డ్లు తయారు చేశాడండి, చూపిస్తాండి మీకు ఈరోజు. కాంటోర్ ఇంటి దగ్గర అచ్చుకున్నాడండి మా తమ్ముడు. ఈ కబోర్డ్లు తయారు చేస్తాం చూడండి, ఎలా తయారు చేశాడో చూపిస్తున్నా మీకు. ఈ కబోర్డ్లు ఎలా తయారు చేశారో మీకు చూపిస్తాను. చూడండి ఎలా తయారు చేశారో. ఇవి అటు ఇటు అలా జరుగుతాయండి ఈ కబోర్డ్లు. చూడండి ఎలా చేశారో. అర్మార్లకి కబోర్డ్లు అంటారు తెలుసుకండి. ఇరవై రోజులు మట్టి ఈ కబోర్డ్లు అవి బిగేస్తున్నాడండి మా తమ్ముడు. చూడండి అవి అలా వెళ్తాయండి కబోర్డ్లు. చూసారండి ఎలా ఉన్నాయో. బెడ్రూమ్ కండి ఇవన్నీ తయారు చేస్తాడండి మా తమ్ముడు. హాల్లో కూడా చూపిస్తామండి. హాల్లో చూపిస్తున్నా చూడండి. కొత్త ఇల్లు అండి, భలేగా ఉందండి. ఈరోజు మీకు చూపిస్తా టీవీ యూనిట్ అండి. చూడండి ఎలా తయారు చేశారో. చూడండి టీవీ యూనిట్ ఎలా తయారు చేశారో. ఆ చిన్ని చిన్ని సెల్ఫ్లో చక్కగా ఫ్లవర్స్ పెట్టుకోవడానికి భలేగా ఉంటుందండి. వాటికి గ్లాసులు పెడతారు. అది టీవీ పెట్టుకోవడానికి అండి, గోడ టీవీ పెట్టుకోవడానికి. ఈ కింద కనిపించే సెల్ఫ్లు అండి, ఆ సెల్ఫ్లకు కూడా డోర్లు పెట్టించారండి. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా తయారు చేశారో డోర్లు. ఈ డోర్లు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎలా ఉందో. ఇవిగా చూడండి సెల్ఫ్లండి కింద. ఆ డోర్లు లాగితే అయస్కాంతంలాగా అతుక్కుంటున్నాయండి. లోపల అయస్కాంతం పెడతారండి. చూడండి ఎలా ఉందో, బాగుంది కదండి.
భలే చేశాడండి మా తమ్ముడు. బాగుంది కదండి, సెల్ఫ్లు భలేగా ఉన్నాయండి చూస్తాకే. సెల్ఫ్లో ఫ్లవర్స్ కట్టా పెట్టుకోవడానికి గ్లాస్ పెట్టేస్తారులేండి, బాగుంటాయి. పైన చూడండి సెల్ఫ్లో ఎలా బిగించారో. వాటికి కూడా గ్లాసులే పెట్టమన్నారండి, గ్లాసులు పెడతారు.
ఈరోజు పీస్ కొడతాకు వచ్చానండి. ఈ తలుపు డోర్లు తయారు చేశారండి. వీటికి పీస్ కొడతాకు రమ్మన్నాడండి. పీస్ కొడుతున్నానండి. కిటికీ డోర్లు కూడా చేశాడండి, చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, కిటికీ డోర్లు తయారు చేశారు. వాటికి పే పేపర్ కొట్టి పీస్ కొడుతున్నానండి ఈరోజు నేను. మా తమ్ముడు ఆమె కబోర్డ్లు బిగిస్తున్నాడు, నేనేమో పేపర్ కొడుతున్నానండి. పని చేయడానికి వచ్చానండి. తలుపు డోర్లు కూడా తయారు చేస్తారండి. ఈ కిట్ ఇదిగోండి తలుపు డోర్లు తయారు చేసినవి. ఇవి కిటికీ డోర్లు అండి. వీటికి అద్దాలు పెడతారండి. అద్దాలు పెట్టి కిటికీలు పెడతారండి. కొత్తగా ఇల్లు కట్టుకున్నారండి. వాటికి కిటికీ డోర్లు అవి తయారు చేసి కబోర్డ్లు అవి బిగిస్తున్నారండి. కబోర్డ్లు అంటే సూపర్గా ఉన్నాయండి, భలే ఉన్నాయి. బాగా తయారు చేసావు కూడా అన్నారండి.